RGR 9 news కి స్వాగతం.
అధ్యక్ష, విద్యారంగం రాష్ట్రానికి పట్టుగొమ్మల్లాంటివి. విద్యారంగాన్ని పునర్నిర్మించాలా, సమూల మార్పులు తీసుకురావాలనుకున్నటువంటి దానికి కంకణం కట్టినటువంటి మంత్రి లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తరగతుల విలీనం పేరు మీద, జీవో 117 పేరు మీద 587 పాఠశాలలు, 1365 ఎయిడెడ్ పాఠశాలలు రాష్ట్రంలో మూతపడితే సుమారుగా 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలను వదిలిపెట్టి ప్రైవేటు పాఠశాలలకు వెళ్ళిన విషయాన్ని స్పష్టంగా మన కళ్ళ ముందు అంకెలు చెబుతా ఉన్నాయి అధ్యక్ష. 5 సంవత్సరాల్లో ఇంత గందరగోళం ఏర్పడింది. అదే సమయంలో నేను మంత్రి గారికి సూచన కూడా చేస్తా ఉన్నాను. ప్రైవేటు పాఠశాలల్లో నాణ్యతా ప్రమాణాలు చాలా దారుణంగా ఉన్నాయి, వాటిల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రైవేటు స్కూళ్ళలో పిల్లలను చదివించాలంటే వేలకు వేల డబ్బులు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన దుస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మధ్యతరగతి, పేద తరగతి ప్రజలకు వస్తా ఉంది. అప్పుల పాలైపోతున్న తల్లిదండ్రులని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం మీద ఉంది అని మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే స్కూల్స్ అన్నీ కూడా లాభాపేక్ష లేని సొసైటీల పేరుతో జరుగుతూ ఉంటాయి అధ్యక్ష. కానీ అత్యంత లాభదాయకమైన వ్యాపారం ఏదన్నా ఉందంటే ఈరోజు స్కూళ్ళు, కాలేజీలుగా ఆంధ్రప్రదేశ్లో మారింది. అందని ద్రాక్ష పండులాగా తయారయ్యింది విద్య పేదవాళ్లకు అని ఆలోచన చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఈ సమయంలో ఈ ప్రైవేటు స్కూళ్ళకి, కాలేజీలకి అనుమతి ఇచ్చే సమయంలో 25% సీట్లను పేదవాళ్లకి ఇస్తాము, ఉచితంగా చదువు చెప్పిస్తామనే నిబంధన కూడా ఉంది అధ్యక్ష. దీని మీద కోర్టు కేసులు కూడా నడుస్తా ఉన్నాయి. ఇటువంటి చట్టాలని కఠినతరం చేసి ప్రజలను లూటీ చేస్తున్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థల మీద పర్యవేక్షణ పెంచి కఠినంగా శిక్షించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఇదే ఏ విధంగా అయితే మనము ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజీలని సంస్కరించాలని అనుకుంటున్నామో అదే సందర్భంలో విచ్చలవిడిగా తయారైనటువంటి ఈ ప్రైవేటు స్కూళ్ల విషయంలో కూడా మనము తప్పనిసరిగా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది.